చేశారు సార్. ఇప్పుడు ఏమొచ్చి TDPకి వచ్చి మళ్ళీ అదే ఎంపీపీ TDPకి వచ్చిన వెంటనే నా మీద వేటు మొదలు పెట్టారండి. ఈసారి నేను Y C P దాన్ని నన్ను అంటూ నన్ను వేధిస్తూ అతను సాంబార్కు పిలిచి విపరీతమైన మాట్లాడుతూ రాజీనామా చేస్తావా చెయ్యవా అనుకొని మా ఊరు తొమ్మిది మంది అతని అనుసరులు తొమ్మిది మంది తోటి పట్టును మేము మొదలు పెట్టేసి మా ఊర్లో నాతో ఎవరు మాట్లాడినా నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆపేస్తుందని చెప్పారు సార్. మాకు ఈ ఊర్లో ఒక దీనిలాగా మేము దించి సొట్టేశారు సార్. నిన్ను ఎవరు కాపాడుతారో చూస్తామనేసి మా మీద ఏమొచ్చి నిఘా పెట్టి నన్ను తొమ్మిదో తేదీని దండరేయించారండి ఎంక్వైరీ అనేసి. పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైరీ పిటిషన్ దారులు ఆ తొమ్మిది మంది అతని అనుసరులతోటే పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీని జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చేసి విధులను తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్. నాకు చాలా అన్యాయం. ఊర్లో ఎవరు ఏ ఒక్కరు అడిగినా సరే వాళ్ళకి పెన్షన్ ఆపేస్తామని బెదిరించారండి. సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్. సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టేసిస్తున్నామని ఇదిగోండి ఇచ్చారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్. ఎమ్మెల్యే మేడంకి సార్, మేడం ఇదిగోండి ఎంతమంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు, మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ దాన్ని తీసుకొని వస్తేనే నేను చేయగలను, లేకపోతే నేనేం చేయలేను అనేసి బొంగి ఎంపీపీ మీదే పెట్టేస్తుంది సార్. ఈ ఎంపీపీ Y C P టైంలో నుండి నాకు నైట్ పూట ఫోన్లు మాము చేసి వాళ్ళు సార్ ఇబ్బంది పెట్టి వాళ్ళు అతనికి ఇదాము లేదనేసి ఇప్పుడు ఎలా నా మీద కక్ష తీర్చుకుంటున్నాడు సార్. ఎవరు ఇదవ్వకుండా ఊర్లో నేను తలెత్తుకొని తిరగలేకపోతున్నాను సార్. నాకు ఒక పోలియో చెల్లి ఉంది, ఒక అత్తయ్య ఉంది ముసలావిడ, మాకు తల్లిదండ్రులు ఎవరు లేరు, నేను మా ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టుకొని ఉంటున్నాను సార్. దానికి పట్టుకొని ఎక్కడికి నేను వెళ్ళలేమమ్మనుకుని ఆవిడ దగ్గర ప్రాధేయపడినా కూడా ఎవరో ఆ పాపను పోలియో పాపను తీసుకుని వెళ్ళి మేము కనీసం ఇవ్వలేమని అన్నా నేనేను మాకు అద్దెకి ఎవరైనా ప్రాధేయపడినా సరే నేనేం మాట్లాడలేను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడు కనీసం సార్. నన్ను నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్? నేను ఇప్పుడు ఆ పోలియో పిల్లల్ని పట్టుకొని ముసలి అత్తను పట్టుకుని ఇద్దరు పిల్లలతో పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతాడో నేను తీసేస్తాను అంటున్నాడు సార్. నేను ఇప్పుడు ఏం చేయాల్సి మీరే న్యాయం చేయండి సార్, లేదంటే నేను ఎక్కడైతే చనిపోతాను సార్. నా మీద ఇటువంటి అభయోగాలు మోపుతున్నారు. నాకు ఊర్లో మాత్రం చాలా హింసిస్తున్నారు సార్. నాతో ఎవరు మాట్లాడినా మాట్లాడలేకుండా నేను తలెత్తుకొని తిరగలేకపోతున్నాను సార్. నన్ను ఇప్పుడు పది లక్షలు ఆడి ఐదు లక్షలు ఇచ్చాడు, నువ్వు పది లక్షలు ఇస్తే ఇస్తాను అంటున్నాడు సార్. నేను ఎలాగ ఇవ్వగలను సార్?
ఎవరు మాట?
మా ఎంపీపీ బొమ్మి సురేష్ సార్.